హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు నాలుగో వారం కదా శ్రావణ మాసం. నేను ఈరోజు చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం. ఎందుకంటే కొన్ని ఇబ్బందుల వల్ల నాకు కుదరలేదు ముందు, అందుకని ఇప్పుడు చేసుకున్నాను. ఇప్పుడు మా అమ్మవారిని నేను చేసిన పూజా విధానం మీరు చూసేద్దరు రండి.
నేను పీట అన్ని శుభ్రంగా కడిగేసుకుని ముగ్గులు అవి పెట్టేసి ఇంకా అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను. ఇంకా పూలదండ అవన్నీ వేసి కలిసి అది రెడీ చేస్తున్నానండి. ఇంకా అమ్మవారి రూపంలో రెడీ చేద్దామని హారం అవన్నీ వేస్తున్నాను అనమాట. ఇంకా పైన పూజ అంతా అయిపోయింది. ఇంకా కింద కూడా అన్ని రెడీ అయిపోయినాయండి. మా వారు కథ చదువుతున్నారు. ఫస్ట్ హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత తోరణ పూజ జరుగుతుందండి. ఇంకా తోరణ పూజ పూర్తయిన తర్వాత ఇంకా మంత్రం చదువుతూ మా వారు అయితే నాకు తోరణం కట్టేశారు. ఇంకా నేను అమ్మవారికి నైవేద్యం నైవేద్యానికి ఇంకా పన్నెండు కుడుములు, పరమాన్నం, సలివిడి, శనగలు, ఫ్రూట్స్ అవన్నీ పళ్ళు అవి పెట్టేశానండి. ఇంకా అమ్మవారికి వాయనం కూడా కుడుములు ఇస్తే పన్నెండు కుడుములు అవే ఇంకా వాయనం రూపంలో అలాగే ఇస్తాను. ఇంకా చీర, జాకెట్లు, జాకెట్, గాజులు పెట్టాను అమ్మవారికి. ఇంకా నేను బయట వాళ్ళకి వాయనం అవి ఏమి ఇవ్వనండి. ఇంకా తాంబూలాలు అయితే ఇస్తాను. తొమ్మిది మంది పక్కా ఇస్తాను అనమాట. తొమ్మిది మంది తర్వాత ఇంకెంతమంది వచ్చినా ఇస్తాను. ఇంకా నా పూజ అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా మా వారికి నేను కాళ్ళకి నమస్కారం చేసుకొని ఇంకా ప్రసాదం అయితే స్వీకరించేసాము మేమిద్దరమును. ఇంకా పూజ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మేము భోజనాలు చేస్తామండి. ఇంకా మా భోజనంలోకి నేను రైస్ వండి సాంబార్ చేశాను, వడియాలు చేశాను, ఇంకా పరమాన్నం వండాను కదా ప్రసాదానికి. చాలా బాగుందండి. నేను నాకు బాగా నచ్చి మళ్ళీ మళ్ళీ వేసుకుని తిన్నాను నేను. ఇంకా సాయంత్రం పూట పేరెంటాలు వచ్చారండి. తాంబూలాలు అయితే ఇచ్చేసాను అందరికీ. కాలుకి అవి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా పువ్వులు అవి ఇచ్చి ఇంకా తాంబూలాలు అయితే ఇచ్చేసాను. ఇగో ఈమె వచ్చింది కదండి. ఇప్పుడు ఈమె నుంచొని కూర్చోమన్నాను అనమాట. అక్కడ నుంచొనే రాస్తారు కదా, కూర్చొని రాయించుకోరు, పసుపు రాయరు కదా అనేసి అంటుంది. నాకు తెలియదండి ఆ విషయం అయితేని. అందరూ కూర్చొని రాయించుకున్నారు, ఈమె అలా అంటుంది. అయితే నువ్వు కూడా నుంచొని రాయించుకో అన్నాను, కానీ తను కూర్చొని రాయించుకుంది. మీలో మీ ఊర్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.